కాల్ చేస్తున్నాను మేడం, ఆ రాహుల్ మళ్ళీ ఫ్రాడ్కి గురి అవుతున్నాడు, మళ్ళీ ఫ్రాడ్ చేస్తున్నాడు మేడం, మీరు వెంటనే రండి మేడం, లేకపోతే కంపెనీని మూసేస్తారు అని అంటూ ఫోన్ చేస్తాడు. అలా ఫోన్ చేయడంతో ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటుంది కావ్య. నేను వెంటనే వస్తున్నాను అని అంటూ అపర్ణ దగ్గరికి వెళ్ళి, అత్తయ్య నేను ఒక పని మీద బయటికి వెళ్తున్నాను, 5 నిమిషాల్లో వచ్చేస్తాను అని అంటూ ఉంటే సరే వెళ్ళిరామ్మా అని అపర్ణ అంటుంది. అలా కావ్య వెళ్ళంగానే అపర్ణకైతే ఆ ట్యాబ్లెట్ పవర్ అయితే పనిచేస్తూ ఉంటుంది. బీపీ ఎక్కువైపోతూ ఉంటుంది. ఇక బీపీ ఎక్కువైపోతూ తనకి గుండెల్లో నొప్పి కూడా వచ్చేస్తుంది. ఇక గుండెల్లో నొప్పి రావడంతో తన గదిలో నుంచి మెల్లమెల్లగా గుండెన పోటు తట్టుకోలేక తను మెట్లు దిగి వస్తూ ఉంటుంది. అలా మెట్లు దిగి వచ్చి కావ్యకి ఫోన్ చేయాలనుకుంటుంది. కావ్య ఆఫీస్కు వెళ్ళి తన ఫోన్ని పక్కన పెట్టేస్తుంది. కావ్య పక్కన ఫోను పెట్టంగానే ఆఫీసులో పనిచేసే అతను ఆ ఫోన్ అయితే తను సైలెన్స్లో పెట్టేస్తాడు. ఇక తను ఫోన్ని సైలెన్స్లో పెట్టేసి కావ్యకి ఆ ఫైలు ఈ ఫైలు అంటూ తనని చూస్తూనే ఉండమంటాడు. దాంతో కావ్య ఆ ఫైలు ఈ ఫైలు అంటూ మొత్తం చూస్తూనే ఉంటుంది. కావ్యకి ఎన్నిసార్లు అపర్ణ ఫోన్ చేసినా కావ్య ఫోన్ లిఫ్ట్ చేయదు. కావ్య ఫోన్ లిఫ్ట్ చేయకపోయేసరికి అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోతుంది. ఇక తనైతే మంచినీళ్ళు కూడా తాగలేకపోతుంది. తర్వాత గుడి నుంచి అందరూ కూడా ఇంటికి వస్తారు. గుడి నుంచి అందరూ ఇంటికి వచ్చిన తర్వాత ఇక అపర్ణ పడిపోయి ఉండడం చూసి రాజైతే షాక్ అయిపోతూ ఉంటాడు. మమ్మీ లే మమ్మీ, లే మమ్మీ నువ్వు అని అంటూ ఉంటాడు. అప్పుడే ఇక అపర్ణని చూడ్డానికి డాక్టర్ని కూడా పిలిపిస్తారు. ఇక డాక్టర్ వచ్చి అపర్ణని చెక్ చేస్తారు. చెక్ చేయంగానే తను ఇప్పుడు ప్రాణాలతో బతకడం చాలా కష్టం అని అంటూ ఉండగా ఒక్కసారి రాజు షాక్ అయిపోతూ ఇక డాక్టర్కి దండం పెట్టి, డాక్టర్ మా మమ్మీని ఎలాగైనా కాపాడండి అని అంటూ ప్రాధేయపడుతూ ఉంటాడు. అప్పుడే డాక్టర్ అయితే ఇంజెక్షన్ చేసి అసలు మీ అమ్మగారికి ఇలా అవ్వడానికి కారణం ఏంటో తెలుసుకోవాలి అని బీపీ ట్యాబ్లెట్లు చెక్ చేస్తే అవి పవర్ ఎక్కువ ఉన్న బీపీ ట్యాబ్లెట్లు అయితే ఉంటాయి. అసలు ఇవి వేసేటప్పుడు ఎవరు వేశారు? ఈ ట్యాబ్లెట్లు వేస్తే ఆమెకి గుండెపోటు వస్తుంది, నేను ఈ ట్యాబ్లెట్లు ఇవ్వలేదు కదా అని అంటూ ఉంటే అసలు కావ్య ఏమైంది, తను ఎక్కడికి వెళ్ళింది అని అందరూ కూడా కావ్య గురించి అంటారు. తర్వాత ఇక ఆఫీస్లో ఎటువంటి ఫ్రాడ్ జరగలేదని తెలుసుకొని కావ్య అయితే అత్తయ్య ఎన్నిసార్లు ఫోన్ చేశారేంటని తన ఫోన్ చెక్ చేసుకొని ఇక పరుగు పరుగున ఇంటికైతే వస్తుంది. అలా ఇంటికి వచ్చేసరికి అపర్ణ అపస్మారక స్థితిలో కనిపించడం చూసి అప్పుడే అత్తయ్య అయ్యో అని అంటూ దగ్గరికి వెళ్తే మా మమ్మీని ముట్టుకోవద్దు అని రాజైతే కావ్య చంప పగలగొడతాడు. ఇక అదంతా చూస్తూ రుద్రాని రాహుల్ పండగ చేసుకుంటూ ఉంటారు. నీ వల్లే మమ్మీకి ఈ పరిస్థితి వచ్చింది, అసలు నిన్ను ఏం చెయ్యాలి నేను అని అంటూ రాజైతే సీరియస్ అవుతాడు. మా మమ్మీని నీకు అప్పచెప్పినందుకు మాకు తగిన శిక్ష విధించావు అని అంటూ రాజైతే కావ్య మీద విరుచుకుపడతాడు. అప్పుడే ఇక డాక్టర్ అయితే ఆవిడ్ని వెంటనే హాస్పిటల్కి తీసుకువెళ్ళండి, లేకపోతే ఆమె ప్రాణాలకే ప్రమాదం అని డాక్టర్ అనేసరికి అప్పుడే అత్తయ్య అని అంటూ ఉంటే, నువ్వు ఈ ఇంట్లో ఉండడానికి వీల్లేదు, మాతో రావడానికి వీల్లేదు, బయటికి పో, నీకు ఈ కుటుంబానికి ఎటువంటి సంబంధం లేదు, మా మమ్మీకి ఏమన్నా జరిగితే నిన్ను ప్రాణాలతో వదలను అని రాజైతే కావ్యని తిడుతూ ఉంటాడు. కావ్య అయితే బాగా ఏడుస్తూ ఉంటుంది. ఇక అపర్ణ హాస్పిటల్లో ఉంటుంది. అపర్ణ హాస్పిటల్లో ఉన్న తర్వాత అప్పుడే ఇక రుద్రాణి అయితే, రే ఇప్పుడు ఎలా ఉందిరా అని అంటూ ఉంటుంది రాహుల్తో. సూపర్ మమ్మీ, అపర్ణ అత్తయ్య అయితే నాకు తెలిసి బ్రతకదు, ఎందుకంటే తనకి మూడోసారి గుండె నొప్పి వస్తే బ్రతకదని డాక్టర్లు చెప్పారు కదా అని అంటూ ఉంటాడు రాహుల్ అయితే. మొత్తానికి మనం అనుకున్నది సాధించాంరా, సాధించాం, ఈసారితో ఈ కుటుంబం ముక్కలైపోతుంది, మనమే రాజు రాణి అంటూ ఇక ఇద్దరూ కూడా విర్రవీగుతూ రాక్షస నవ్వు నవ్వుకుంటూ ఉంటారు. అప్పుడే ఇంకా కావ్య అయితే గుడికి వెళ్ళి, ఎందుకు స్వామి ఇలా పరీక్షిస్తున్నావు, అత్తయ్య గారికి ఏమీ జరగకూడదు, అసలు ఏం జరిగిందో ఏమవుతుందో కూడా అర్థం కావడం లేదు అని అంటూ గుడిలోకి వెళ్ళి మొక్కుకుంటూ ఉంటుంది కావ్య అయితే. అప్పుడే ఇంకా కావ్య గుడి నుంచి మళ్ళీ హాస్పిటల్కి వస్తుంది. అసలు ఎందుకు నువ్వు వెళ్ళిపోయావు ఇంట్లో నుంచి అని అడుగుతూ ఉంటాడు సీతారామయ్య. అంటే రాహుల్ ఏదో ఫ్రాడ్ చేశాడని ఫోన్ వచ్చింది ఆఫీస్ నుంచి, అందుకే వెళ్ళాను అని అనగానే అప్పుడే ఇక రాజు మళ్ళీ కావ్య చంప పగలగొట్టి, నీకు అసలు బుద్ధుందా, ఎన్నిసార్లు రాహుల్ ఫ్రాడ్ చేశాడని చెప్తావో అని అంటూ రాజు అయితే అంటూ ఉంటాడు. నీకు నాకు ఎటువంటి సంబంధం లేదు, ఈ రోజు నుంచి మన ఇద్దరి మధ్య ఉన్న బంధం తెగిపోయింది అంటూ ఇక అనేసరికి ఒక్కసారే షాక్ అయిపోతుంది కావ్య. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.